అంటే డెబ్బై ఒక శాతం అయితే బాగానే ఉన్నట్టు, ఇంకా బాగుండాలి, ఇది అధికారులను పరుగులు పెట్టించడం ఏంది సర్వే లెక్క?
ఈ కామెడీ భలే ఉంటదన్నమాట. జబర్దస్త్ వాళ్ళ కామెడీ ఇదివరకు చాలా బాగుండే స్కిట్స్, కొత్త కొత్త ధనాలు అచ్చ చమక్ చంద్ర అట్లాంటి వాళ్ళు కొత్త కొత్త కాన్సెప్ట్లు తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు మోసగా తయారైపోయింది, పాత అయ్యే రిపీట్ చేస్తున్నారు, కొత్త కొత్త టైపులు, అంత మించి ఏం లేదు. ఇప్పుడు ఇది అంతే. మొదట్లో వినడానికి అద్భుతంగా ఉంటుంది ఇట్లాంటి, ఇప్పుడు వినడానికి నవ్వు వస్తుంది అనమాట. ఇందులో బేసిక్గా నాకు అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ విధానం ఏది పదిహేను శాఖలు పదహారు శాఖలు వాటికి సంబంధించి ఇరవై ఒక్క అంశాలకు సంబంధించి సంతృప్త స్థాయి రెండు వేల పంతొమ్మిది జనవరిలో అనుకుంటా తొంభై ఏడు శాతం సంతోషం అని చెప్పారు అప్పుడు జనాలు.
ఇరవై ఒక్క అంశాల మీద సర్వే.
వీళ్ళే ఇచ్చారు తొంభై ఏడు శాతం అని, అధికారులు ఇచ్చారు.
ఓకే.
అది పట్టుకుని అబ్బా మేము తొంభై ఏడు శాతం సంతోషం ఆనందం, మమ్మల్ని కొట్టేవాడు ఎవడు లేడు అన్నారు. జనం చాచి కొడితే ఇరవై మూడుకి పడింది. మరి ఏమైపోయింది తొంభై ఏడు శాతం సంతోషం? తొంభై ఏడు శాతం సంతోషంలో ఉన్న వాళ్ళు యాభై శాతం ఓట్లు వేసినా సరిపోయేది కదా.
అవును.
ముప్పై తొమ్మిదిన్నర శాతం ఓట్లు ఎందుకు వచ్చినాయి? ఏందది? ఈ ఈ పనికి వస్తాయి ఈ మార్కులు? ఇది కరెక్ట్గా చెప్పాలంటే మన కరికులంలో, ఎడ్యుకేషన్ కరికులంలో హిందీ దాన్ని మన జీవితంలో నిత్య జీవితంలో పనికి రాదు, పెట్టదు. మన ఏ నార్త్ ఇండియాలో పనిచేస్తే పనికొస్తాయి.
అది అవును.
కానీ ఈ కాలేజీలో స్కూళ్ళల్లో మనం చదువుకున్న చదువులతో అయితే ఆడికెళ్ళి మనం ఏం బతకలేం.
అవును.
వాటి వాళ్ళు విడిగా ఎక్స్ట్రా నాలెడ్జే ఉండాలి.
అవును. అంతే.
అలాగే తెలుగు మీడియంలో ఇంగ్లీష్ నేర్చుకుంటే ఎట్టుంటుందో ఇవి కూడా అంతే.